భోగాపురం విమానాశ్రయం ఉత్తరాంధ్ర అభివృద్ధికి దోహదపడుతుందన్నారు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు. కొన్నేళ్లుగా పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులను ప్రాధాన్య క్రమంలో పూర్తి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. విశాఖ సాగరమాల కన్వెన్షన్ హాల్లోని రాజ్గార్ మేళలో కేంద్ర మంత్రి హాజరయ్యారు. మంత్రి లోకేష్ కృషితో టీసీఎస్లు వంటి కంపెనీలు మళ్లీ వెనక్కి వస్తున్నాయని, కొత్త పరిశ్రమలు కూడా రావాల్సి ఉందన్నారు. స్టీల్ ప్లాంట్పై అసత్య ప్రచారం నమ్మవద్దని కార్మిక సంఘాలు ఇటీవలే ఉక్కు మంత్రిని కలిశారని తెలిపారు. అలాగే తాము కూడా పలు సందర్భాల్లో స్టీల్ ప్లాంట్ విషయంపై కేంద్ర ఉక్కు మంత్రితో మాట్లాడానని తెలిపారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు.
దగ్గర ఎయిర్పోర్ట్ శరవేగంగా కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. గత ఐదు సంవత్సరాల్లో ఇరవై శాతం పనులు జరిగితే ఈ ఉన్నటువంటి ఆరు నెలల్లోనే ఈరోజు సగం కంటే ఎక్కువ పని ఈరోజు పూర్తి చేసుకునే దిశలో ఉన్నాం. జూన్ ఇరవై ఆరు కల్లా భోగాపురం ఎయిర్పోర్ట్ ని కంప్లీట్ చేయాలని కంకణబద్దులై ఈరోజు కృషి చేయడం కూడా జరుగుతుంది. లోకేష్ అన్న గారి తాలూకా ప్రయత్నం వల్ల, ఆయన చేసినటువంటి కృషి వల్ల టీసీఎస్ కూడా ఈరోజు IT సెక్టర్ని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసి సుమారు పదివేల ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం కూడా అది చేస్తుంది. లూలు గ్రూప్ని ఒకప్పుడు తరిమేస్తే మళ్ళీ ఆ లూలు గ్రూప్ని కూడా ఈరోజు తీసుకొని వస్తున్నాం. అది అందరికీ కూడా శుభసూచకమైనటువంటి విషయం. ప్రజలకి అలాగే ఇందులో సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా కలిసికట్టుగా కృషి చేయాలని ఒక పిలుపు కూడా ఇస్తున్నాం. ఇది ఎందుకనంటే కేవలం ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మేము డబ్బా కొట్టుకునే విషయాలు కాదు ఇవన్నీ కూడా. మనం అందరం కూడా కలిసికట్టుగా రాష్ట్రం బాగుండాలని, ఇందులో అందరం కూడా రాష్ట్రం మీద బ్రతుకుతున్నాం. రాష్ట్రం బాగుంటే దాని బెనిఫిట్ అందరూ కూడా పొందుతాం కాబట్టి అందరూ కూడా కలిసికట్టుగా ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మించుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా ఇందులో సహకరించాలి.